హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వచ్చేసి బాకపేట మన రైల్వే గేట్ ఉంది కదా, రైల్వే గేట్ లోపల పొలాల్లోకి వచ్చాము. మా బాబు ఇప్పుడు ఏదో చూపించండి, ఏం చూపించా బాబు?
హలో ఫ్రెండ్స్, మేము మీరు ఎప్పుడైనా పనసకాయ చెట్టు చూసినారా? ఇప్పుడు చూపిస్తాను పనసకాయ చెట్టు ఎక్కి.
మీరు చూసింటే మాకు కామెంట్ చేయండి. చూడు మా బాబు పోతాడు, అదిగో చెట్టు చూడండి, అదిగో పనసకాయ. బాబు కాయ పట్టుకోమ్మా. ఇదిగో చూడండి పనసకాయ. మావాడు వా ఉయ్యాల ఊపుతా, ఉయ్యాల జంపాల ఇలా ఎప్పుడన్నా ఊపారా మీరు ఎప్పుడన్నా? చూడండి ఊంపు బాబు ఊంపు, ఉయ్యాల జంపాల. అబ్బో పడింది అది. చాలే చాలే చాలు చాలు చాలే.
పనసకాయ కూడా వచ్చింది.
చిన్నగా దిగుతాడు చూడు మా బాబు. మీరు ఎప్పుడన్నా ఇలా చెట్టు ఎక్కి దిగింటే చూడండి.
అదే పనసకాయ.
ఏదో చూడు ఎత్తి చూపిస్తా, ఎత్తి చూపి మా బాబు. చూడండి ఏదో చెట్టు అదంతా అదే ఊడింది బాగా నీట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఉసిరికాయ చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది ఉసిరికాయ మాను. చూడండి ఎలా ఉంది ఉసిరికాయ చెట్టు. ఈ మాను ఇంకా ఉసిరికాయలు ఎక్కడ కూడా లేవు. చెట్టు తిప్పు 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 బాగా తిప్పు తిప్పు, బాహుబలి తిప్పాలా, లాగు.
లే అది కర్ర పడుతుందిరా మీద.
ఓకే లాగు. ఎత్తు కాయను ఇంకా.
మళ్ళీ పాలు
మీరు ఇప్పుడు తోటకు వచ్చారా? తోటకు వచ్చింటే ఇదో మా బాబు, బాబు ఆ సీనికాయ పెరుగుమాట. చూసారా పండు ఎలా ఉందో. ఇంకో ఇంకా ఇంకా మా ఇంకోటి మీకు ముళ్ళు ఉంటుంది, దానికి జాగ్రత్త,
గట్టిగా ఉంది అది.
గట్టిగా ఉంది. పెరుగు రాలే. వచ్చింది మా వాడు కాయ పోయినాడు. దాని వరకు దాన్ని అమ్మడి పిల్లలు గుంజు. రెండు వచ్చాయి. మ్యాంగో చెట్టుకు మ్యాంగో కొయ్యి, అంత చిన్న ఇది
అవునా? ఇది ఈ- ఈ- ఈ నుంచి చెట్లు ఉండవు.
గుంజు
పులి
కొయ్యి.
అది తేనెటీగలు వేసింది. ఆ పక్కన ముందు. ముందు కదా ఇదే సర్కిల్.
అన్నీ బాగా పండుగనా?
ఆ, అదే.